Welcome to Wild Wolf. నేను మీ యాంకర్ జాకీర్ హుసేన్. మాజీ M L A Y C P brand ambassador Roja గారు ఇప్పుడు బీజేపీలోకి చేరబోతున్నట్టు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ ankammarao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
అయ్యమ్మా,
సార్, ఏంటి రోజా గారు fire brand, Y C P fire brand ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళబోతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఆ బీజేపీకి వెళ్తే ఏమన్నా భూకంపం ఏమన్నా వచ్చిద్దా? ఏమి రాదు కదా. ఏ పార్టీలు ఇవాళ ఉన్న రాజకీయ పార్టీలు ఎవరిని చేర్చుకోవాలి ఎవరిని చేర్చుకోకూడదు అనే దాని మీద ఓ సిద్ధాంతం గురించి ఈ రోజైతే లేదు కదా. ఆ పార్టీకి సిద్ధాంతం ఉంది, ఆ పార్టీలో ఉన్న సిద్ధాంతాలు నచ్చి మేము ఆ పార్టీలోకి వెళ్తామని వీళ్ళు చెప్పుకోరు.
ఎస్.
కానీ వాళ్ళ గతంలో శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళ పనితీరు బాగుంది, మా పార్టీలోకి వస్తానంటే మేము ఆహ్వానిస్తున్నామని చెప్పి వీళ్ళు చెప్పరు. రాజకీయ అవసరాల కోసం ఈరోజు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పార్టీ పంచన చేరుతా ఉన్నారు.
ఎస్.
ఒకటి మాత్రం చాలా స్పష్టంగా అర్థమైపోయింది ఏంటంటే, ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి ఆ పార్టీ ఇప్పుడు నడి సముద్రంలో ఉన్న నావ అనేది వాళ్ళకి అర్థమైంది. కాబట్టి ఏ చిన్న ఆధారం దొరికినా ఆధారాన్ని పట్టుకొని పక్కకెళ్ళిపోతా ఉన్నారు వాళ్ళు.
ఎస్. అంటే ఇప్పుడు వరుస
ఆధారం లేని వాళ్ళు ఇంకా అక్కడే.
అంటే ఇప్పుడు వరుసగా కేసులు వైసీపీ నేతల మీద కేసులు నడుస్తుంటే అవి వాటి నుంచి తప్పించుకోవడానికి ఏమన్నా బీజేపీ పక్క చేరారనుకోవచ్చా సార్?
ఇక అది ఇది ఇది లేదు, అన్నీ కలిసి వస్తాయి దాంట్లో. లేకపోతే ఇవేమన్నా స్వాతంత్ర సమర యోధురాలా, లేకపోతే ప్రజల కోసం ఏమన్నా విస్తృతంగా ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తే కాదు కదా. ఆ మీద చాలా అభియోగాలు ఉన్నాయి.
ఎస్.
మరి అభియోగాలు ఉన్న తర్వాత కూడా ఆ పార్టీలో చేరుతుంది అంటే వాళ్ళ విఘ్నతకే మనం వదిలేయాలి, అంతే తప్ప మనం దాని గురించి అందానే నేను చెప్పినట్లు ఈ పార్టీలో చేరితే మంచి వాళ్ళు, ఆ పార్టీలో చేరితే చెడ్డవాళ్ళు అని చెప్పి మనం భావించడానికి వీల్లేదు. వాళ్ళు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వాళ్ళ వ్యక్తిత్వాలతో పని లేదు, వాళ్ళ పనితీరుతో పని లేదు.
ఓకే.
వాళ్ళ బలోపేతం కోసం వాళ్ళు వస్తుంటే బలోపేతం అవుతుందని చెప్పి వీళ్ళు భావించి చెబుతున్నారు. నిజంగా అంత బలవంతులు, అంత సమర్థులు, అంతగా వాళ్ళ మీద ప్రజల్లో వాళ్ళ మీద ప్రేమాభిమానాలు ఉండాలంటే వాళ్ళు ఎన్నికల్లో ఓడిపోరు కదా.
ఎస్.
మరి అలాంటి వాళ్ళని పార్టీలు చేర్చుకుంటే ఇప్పుడు ఏ పార్టీలో పలానాళ్ళు చేరలేదు, వాళ్ళ మీద అభియోగం లేని వాళ్ళు పలానా పార్టీలో చేరలేదని చెప్పండి. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పార్టీల్లో పలానా పార్టీ నిజాయితీ పరుల్ని, నిస్వార్థ పరుల్ని, సమాజ సేవ చేసిన వాళ్ళని, లేదంటే ఒక ఏదో విధంగా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళని చేర్చుకున్నారు, వీళ్ళే మా పార్టీలో శాసనసభ్యులు, వీళ్ళే మా పార్టీలో మంత్రులు, వీళ్ళు నిజాయితీ పరులు అని చెప్పిన ఒక్క పార్టీని చూపించండి భారతదేశంలో.
లేదు కదా. ఇప్పుడు వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు, ఇక్కడ కూటమిలో అధికారంలో ఉన్నారు భారతీయ జనతా పార్టీ.
Yes. Yes.
ఇది మూడోసారి కేంద్రంలో అధికారంలో రావటం, రెండోసారి కూటమిలో అధికారంలో రావటం ఆంధ్ర రాష్ట్రంలో. కాబట్టి నిజంగానే చాలా మంది మీద అభియోగాలు ఉన్నవాళ్ళు ఆ పార్టీలో చేరుతున్న దాని మీద ఇందాక మీరు చెప్పినట్లు వాళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాల నుంచి తప్పించుకోవడానికి కోసమే అని చెప్పనే మాట మీరు నేను చెప్పట్లేదు, ప్రజలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. అది అవాస్తవం కూడా కాదు. దానికి రోజా గారు అతీతులైతే కాదనేది నా అభిప్రాయం.
ఓకే. అయితే గతంలో టీడీపీ టీడీపీ నేతల మీద చేసిన వ్యాఖ్యలు కావచ్చు, సో ఈ వ్యాఖ్యలు ఆమె చేసిన ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయో, ఆమె మాట్లాడిన అస అసెంబ్లీలో అసభ్యకరంగా మాట్లాడే మాటలు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత కూడా పార్టీలోకి తీసుకుంటారు అనే డౌట్లు కూడా వస్తున్నాయి కొంతమందికి. అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది
ఆల్మోస్ట్ టెన్ మంత్స్ అవు అవ్వచ్చు.
కదా? అంటే మూడు వందల రోజులు పై మాట అయింది కదా ఈ రోజుకి.
ఎస్.
మరి ఇంతవరకు మరి ఆమె మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు అంటే ఆమె నిర్దోష?
ఎస్.
ఆమె ఏమి తప్పులు చేయలేదా? చెప్పండి. ఆమె ఏం తప్పులు చేయలేదా? ఆమె ఏమి మాట్లాడలేదా?
అదే.
మరి మిగిలిన వాళ్ళని చాలా మందిని అదుపులో తీసుకున్నారు కదా, మరి ఈమెను ఎందుకు తీసుకోలేదు? ఏం జరుగుతుంది ఇక్కడ? అంటే ఆమె మంచిదని అన్నా చెప్పాలి, లేదంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆమెని ఇప్పుడున్న కూటమి వాళ్ళని ఆమె అదుపులో తీసుకునేంత ధైర్యం లేదని చెప్పుకోవాలి. ఈ రెండే కదా.
ఎస్.
ఇందులో ఏం మాట్లాడుకుందాం మనం ఇప్పుడు?
ఓకే.
జరుగుతున్న పరిణామాలు ప్రజలు నిశ్చితంగా గమనిస్తున్నారు. మంచి చెడు ప్రజలకు తెలుసు. వాళ్ళు ఒక నిర్ణయానికి వస్తున్నారు. ఎవరు అధికారంలో ఉండాలి, ఎవరు అధికారంలో దిగిపోవాలని వాళ్ళు చాలా క్రియాశీలకంగా వాళ్ళందరినీ గమనించి వాళ్ళు ఓట్ల రూపేణా తీర్పిస్తున్నారు. అది రాజకీయ పార్టీలు అర్థం చేసుకోవటంలో వెనకబడిపోతున్నాయి, అహంకార దూరంతో ఉంటున్నాయి.
ఓకే.
అధికారం వచ్చిన తర్వాత ఇక మాకు తిరుగులేదనే భావనలో ఉంటున్నాయి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. తప్పులు చేసిన వాళ్ళు ఎవరికి మళ్ళీ పీఠం ఎక్కీరు. ప్రజలకి ఒక అవకాశం ఇస్తారు. ప్రజలు సద్వినియోగం చేసుకున్న వాళ్ళు కొనసాగుతారు, లేదంటే పదవీచ్యుతులు అవుతారు.
ఎస్. ఎస్. ఒకవేళ నిజంగా వెళ్ళిపోతే ఇప్పుడు వైసీపీకి నిజంగా అదొక ఇదొక బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు కదా సార్? అంటే వైసీపీకి ఇన్ని రోజులు
వైఎస్ఆర్ ఆంధ్ర రాష్ట్రంలో మిగిలిన పార్టీలకి వైసీపీ పార్టీకి వ్యత్యాసం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ గెలిచినా జగన్మోహన్ రెడ్డి సొంతం, ఆ పార్టీ ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డి ఘనత. కాబట్టి అందుట్లో రోజా గారు ఉన్నారా, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారా, లేకపోతే మిగిలిన వాళ్ళు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారా, వీళ్ళందరూ ఎవరున్నారు అనేది కూడా ఆ పార్టీ వాళ్ళు ప్రజలు చూసుకోరు. అది మాత్రం వాస్తవం.
ఓకే.
అతను ఒక్కడే, అతనే పార్టీని ఓడించింది, అతనే పార్టీని గెలిపించి అతనే. ప్రజలు ఆయన మీద యుద్ధం చేశారు, ప్రజలు ఆయనకే అనుకూలంగా రెండు వేల పంతొమ్మిదిలో తీర్పిచ్చారు. ఇప్పుడు ప్రజలు గెలిచారని నేనైతే భావిస్తున్నా కూటమి పెద్దల కంటే కూడా.
మరి వాళ్ళ అభిప్రాయానికి వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానానికి అనుగుణంగా ఇప్పుడు మరి ఆమె ఏ నిర్ణయం తీసుకుంటది, దాన్ని ఏ విధంగా ఆమోదిస్తారంటే వీళ్ళు మాత్రం నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఎవరు ఏ పార్టీలో చేరినా నిశ్చితంగా గమనిస్తా ఉన్నారు. చేర్చుకున్న పార్టీ వాళ్ళ యొక్క మాటలు, చేరిన వారి యొక్క మాటలు కూడా నిశ్చితంగా గమనిస్తా ఉన్నారు. ఎవరికి ఎప్పుడు కర్రు కాల్చి వాత పెట్టాలో ఆంధ్ర ప్రజానీకానికి బాగా తెలుసు. అది తెలియంది రాజకీయ నాయకులకి.
ఓకే, అయితే ఇప్పుడు రోజా గారు బీజేపీలోకి వెళ్తే ఏపీలో బీజేపీకి ముందు పుంజుకోనుంది అన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి సార్. అట్లా బీజేపీకి ఏమైనా బలం చేకూరిద్ది అంటారా రోజా గారితోటి?
అంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకు రెండు వందల సీట్లు వస్తాయా ఏంటి? కొన్ని పార్టీ బల మా పార్టీ కూడా సభ్యులు ఉన్నారు, మా పార్టీ కూడా శాసనసభ్యులు వచ్చారు, మాజీ శాసనసభ్యులు, మా పార్టీలో కూడా మాజీ లోక్సభ సభ్యులు వచ్చారు.
హలో.
రేపు పొద్దున దక్షిణాదిన తెలంగాణ కొంచెం బలంగా ఉంది, ఇప్పుడిప్పుడే బలపడతా ఉంది.
ఓకే.
కర్ణాటకలో వాళ్ళ బలం నిరూపించుకున్నారు, అధికారాల్లోకి వచ్చారు, అధికారంలోంచి దిగారు. రేపు మళ్ళీ అధికారంలోకి వస్తామన్న ధీమాతోటి ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో తలకిందులుగా తపస్సు చేసినా, ఎంతమందిని వచ్చి కలుపుకొని వాళ్ళు ప్రయత్నాలు చేసినా కలుపుకొని అయితే ఎన్నికల్లో పాల్గొనాల్సిందే తప్ప రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి స్వతంత్రంగా వస్తానంటే భారతీయ జనతా పార్టీని భుజాన్ని ఎత్తుకునే పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం లేదు.
ఓకే.
ప్రస్తుతానికి కూటమిలో ఉన్నారు కాబట్టి రేపు పొద్దున ఇప్పుడు మన పది స్థానాలు పోటీ చేశారు, రేపు కూటమి పెద్దలు అందరూ కలిసి వాళ్ళకి పదిహేను ఇవ్వచ్చు, ఇరవై ఇవ్వచ్చు. మరి వచ్చిన నాయకులందరికీ వాళ్ళు శాసనసభ్యులు కావచ్చు, లోక్సభ సభ్యులు కావచ్చు, అవకాశం ఎంతవరకు ఉంటుందో చూసుకోవాలి, ఇది కూడా గమనించుకోవాలి. కాకపోతే ప్రజలు మీరు అనుకున్న దానికి మాత్రం ప్రజలు కూడా అదే అనుకుంటున్నారు.
ఓకే.
ఏమనుకుంటున్నారా అంటే వీళ్ళ మీద ఉన్నటువంటి అభియోగాలను తప్పించుకోవడానికి ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉంది భారతీయ జనతా పార్టీ కాబట్టి వేగవంతంగా వాళ్ళ మీద ఉన్న అభియోగాలను విచారణ జరగకుండా ఉండటం కోసం మాత్రమే, ఆ అభియోగాలను తప్పించుకోవడానికి మాత్రమే భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారు అనేది మాత్రం ప్రజలు అనుకుంటున్నారు. కొంత కొంతవరకు కొంతవరకు ఏంటంటే తొంభై శాతం అదే వాస్తవం కనపడతా ఉంది.
ఓకే. అయితే ఇప్పుడు మరి బీజేపీ వచ్చేసి కూటమిలో ఉంది కదా సార్, ఇప్పుడు టీడీపీ తోటి ఆల్రెడీ అటాచ్ అయిపోయి ఉంది. ఈ టైంలో రోజా గారు బీజేపీలోకి వెళ్తే అసలు పరిణామాలు ఎలా ఉంటాయి అంటారు?
ఏమి ఉండవు, అదే నేను చెప్తున్నాను. ఇవాళ ఉన్న కూటమి పరిస్థితి కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి పార్టీలకు కావచ్చు, భారతీయ జనతా పార్టీని కాదని ధిక్కరించి ఫలానాళ్ళను చేర్చుకుంటున్నారు, మేము బయటకు వెళ్తామనే ఆలోచన వీళ్ళకి లేదు. కారణం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి విధ్వంసాన్ని చూసిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలు దాన్ని పూడ్చడానికి ఎంతో కొంత ప్రయత్నం చేద్దామనే తపనతోటి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు కాబట్టి దాన్ని అలుసుగా తీసుకొని భారతీయ జనతా పార్టీ వాళ్ళు చాలా కోరికలు నెరవేర్చుకుంటున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీ యొక్క కోరికలను కాదని కానీ, మా కోరికలు ఇవి కానీ, పలాని వాళ్ళు మీ పార్టీలో చేర్చుకోవడానికి వీల్లేదని కానీ కూటమిలో మిగిలిన పార్టీలు చెప్తాయని అయితే నేనైతే భావించట్లేదు, భావించను కూడా.
అంటే ఇక ఏ ఆప్షన్ లేక బీజేపీలోకి వెళ్ళారంటారా సార్?
నిస్సందేహంగా అనుమానం ఏముంది?
హ్మ్.
ఆ పార్టీ వైఎస్ఆర్సీపీ అధికారంలో వస్తుందన్న ఆలోచన లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని చూసి ప్రజలు భయపడ్డారు.
హ్మ్.
రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలు తప్పులు చేస్తే దించుతారు, వాళ్ళు పోరాడితే భుజాన్ని ఎత్తుకుంటారు. కానీ భయపడలే ఇంతవరకు ఏ పార్టీని చూసి కూడా ప్రజలు.
ఓకే.
తొలిసారిగా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీని చూసి భయపడ్డారు. ఆ భయం ఒక ఎన్నికకి రెండు ఎన్నికలకి పోతుందని అయితే నేనైతే భావించట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆ భయం పోవాలి అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం దానికంటే ఘోరంగా పరిపాలన చేయాలా. అంత ధైర్యం చేస్తారని అయితే నేను అనుకోవట్లేదు.
ఓకే. హ్మ్.
కాబట్టి మళ్ళీ ఆ పార్టీ పుంజుకుంటుందని అయితే నేను భావించట్లేదు. కాబట్టి కూటమి మీద ప్రజలు ఉంచిన విశ్వాసాన్ని నిలబెట్టుకుంటున్నారా లేదా అనేది ఇప్పుడు పది నెలలే కాలం అయిపోయింది కాబట్టి కొన్ని తప్పటడుగులు పడతా ఉన్నాయి, కొన్ని మంచి పనులు జరుగుతా ఉన్నాయి, చూడాలి.
ఓకే. హ్మ్. ఓకే. రోజా గారు బీజేపీలోకి వెళ్తే ఎలా ఉండబోతుంది సార్? అంటే ఇప్పుడు ఏపీలో నిజంగా ఇది ఒక ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. దీన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు ఫైనల్ గా?
ఏమి ఉండదు, ఏమి ఉండదు.
ఏముండదు అంటారా?
ఇలాంటి ప్రసార మాధ్యమాలు కావచ్చు, సామాజిక ప్రసార మాధ్యమాలకు కావచ్చు, లేదంటే ముఖ్యమైన ప్రసార మాధ్యమాలకు కావచ్చు, ఒకటి రెండు రోజులు చర్చకు వస్తుంది తప్ప అంతకు అంతకంటే ఏమి ఉండదు.
హ్మ్. Okay.
ఇంతకంటే గొప్ప వాళ్ళు పార్టీలో మారినప్పుడు లేదా పార్టీ నుంచి వెళ్ళినప్పుడు ఏమైంది ఇవాళ ఏదో కావడానికి.
హుహు. Okay. Okay. Okay sir. Thank you.
Thank you.